కాదాయ తానేమి కపివంశతిలకుడు జలమును లంఘింప శ్రమము లేక. కాదాయ తానేమి కపివంశతిలకుడు జలమును లంఘింప శ్రమము లేక. కాదాయ తానింక కాకుత్స్థుడు మరల వారధి నిర్మింప వాగుపైన. కాదాయ తానింక కాకుత్స్థుడు మరల వారధి నిర్మింప వాగుపైన. అసలు కాదాయ తాన్ వసుదేవుడైనను పారునది తొలగి దారినివ్వా. అసలు కాదాయ తాన్ వసుదేవుడైనను పారునది తొలగి దారినివ్వా. కాదాయ మరి తాను కమలనాభుండైన శేషతల్పంబును చేరి నిల్వా. కాదాయ మరి తాను కమలనాభుండైన శేషతల్పంబును చేరి నిల్వా. అమృతమూర్తియైన అమ్మయే తానౌను. అమృతమూర్తియైన అమ్మయే తానౌను. కన్న బిడ్డనిటుల కావణించి, కన్న బిడ్డనిటుల కావణించి కదిలి వచ్చె తాను కంఠంబు మునగంగా. కదిలి వచ్చె తాను కంఠంబు మునగంగా తట్టపైన కూర్మి తనయుడుండా. కదిలి వచ్చె తాను కంఠంబు మునగంగా తట్టపైన కూర్మి తనయుడుండా.